భారీ ఎత్తున విద్యా సంస్థలు ఉన్నాయి, ఓట్లు ఉంటాయి ఆ ఏరియాలో అని చెప్పి గెలిచాడు కూడా కదా అతను.
అంటే అంటే అరికపూడి గాంధీ లాంటోళ్ళు కూడా అలాగే ఎళ్లారనే కదా వీళ్ళు చేసే ఆరోపణలు.
అంతే కదా, ఎవరికి వాళ్ళు అవసరం కోసమే వెళ్ళారు. ఆ రోజున అటుకెళ్ళారు, ఇప్పుడు ఇటుకు రావడానికి రెడీలోనే ఉన్నారు.
హ్మ్.
కానీ రేవంత్ రానియడు.
అదే.
రానియనప్పుడు వీళ్ళు ఏంటంటే ఎవరు రానియనోళ్ళు ఇటుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు?
హ్మ్.
చంద్రబాబు ద్వారా మధ్యవర్తిత్వం, ఒక రకంగా చెప్పాలంటే తమ వ్యాపారాలు కాపాడుకోవడానికి ఇటు కాంగ్రెస్లోకి రానియలేనప్పుడు, ఇప్పుడు అక్కడ ఏంటంటే మైనంపూడి వీళ్ళతో గొడవ ఉంది కదా, కాంగ్రెస్లో ఉన్న చాలామందితో మల్లారెడ్డికి గొడవ ఉంది, ఈవెన్ స్వయంగా రేవంత్ రెడ్డికే గొడవ ఉంది, తీగల కృష్ణారెడ్డి కాంగ్రెస్లో వాళ్ళతో చాలామందితో అక్కడ గొడవలు ఉన్నాయి.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి రేవంత్ రెడ్డి ఏంటంటే ఎక్కువ వివాదాలు ఉన్న వాళ్ళని నెత్తిన పెట్టుకోడు. ఇంకోటి డైరెక్ట్ ఇమేజ్ ఉన్నటువంటి వాళ్ళతో తనకి ఇబ్బంది లేకుండా ఉంటారంటే దగ్గర పెట్టుకుంటాడు అతను.
హ్మ్.
ఇలాంటి సందర్భంలో ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు తెలుగుదేశంలో చేరితే ఇది కాంగ్రెస్, ఇదే తెలుగుదేశం అంటే కాంగ్రెస్, సారీ కాంగ్రెస్ అంటే తెలుగుదేశం టూ లాంటిది. ఇప్పుడు అక్కడ Telugu Desam one B R S, Telugu Desam two Congress.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో యాభై శాతానికి పైగా వెళ్ళిన వాళ్ళు ఎక్కడికి? బీఆర్ఎస్.
అవును.
మిగతా ఇరవై ముప్పై శాతం వెళ్ళింది ఎక్కడికి? కాంగ్రెస్కి. ఓ పది శాతం ఏమో బీజేపీకి వెళ్ళారు.
హ్మ్.
కాబట్టి ఈ టైంలో కనుక తను కాంగ్రెస్లో ఉంటే, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి, రేవంత్తో మాట్లాడాలి, మన తెలుగుదేశంలో చేరతారు, నువ్వు వీళ్ళ జోలికి పోబాక అని చెప్పేసి. అట్లాంటి అష్యూరెన్స్ ఇస్తే వీళ్ళు తెలుగుదేశంలో చేరతారు.
హుహు. హ్మ్.
అది అంటే అప్పుడు రేవంత్ ఏం ఆలోచించాలి, తెలుగుదేశాన్ని బలోపేతం చేసి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓట్లు అంటే తెలుగుదేశానియే కదా ఒకప్పుడు, కాబట్టి బీఆర్ఎస్ ఓట్లు చేల్తాయి అనుకుంటే తెలుగుదేశాన్ని బలోపేతం చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ రేవంత్ ఆ పని చెయ్యడు. ఎందుకు అంటే బీఆర్ఎస్